నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంటారు. ఒక్కసారి నోరు జారామంటే దాని పర్యవసానాలు ఎంత దూరమైనా వెళతాయి. తెలంగాణ మంత్రి konda surekha విషయంలో ఇప్పుడు ఇదే జరుగుతోంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను విమర్శించే క్రమంలో సినీ నటుడు నాగార్జున కుటుంబంపై ఆమె చేసిన అనుచిత వ్యాఖ్యలు ఇప్పుడు ఆమె మంత్రి పదవికే ఎసరు పెట్టే ప్రమాదాన్ని తెచ్చాయి. ఈ వివాదం కాంగ్రెస్ అధిష్టానం దృష్టికి వెళ్లడంతో సురేఖపై వారు తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే సురేఖతో పాటు సీఎం రేవంత్ రెడ్డిని కూడా హైకమాండ్ వివరణ కోరినట్లు సమాచారం. సురేఖ తన వివరణ తెలుపుతూ రాహుల్ గాంధీకి లేఖ రాశారని, కానీ ఆమె వివరణ పట్ల రాహుల్ సంతృప్తి చెందలేదని తెలుస్తోంది. కాంగ్రెస్ సంస్కృతి ఇది అంటూ జాతీయ స్థాయిలో బీజేపీ ఈ అంశాన్ని ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుండటంతో సురేఖ పట్ల కఠినంగా వ్యవహరించాలనే నిర్ణయానికి రాహుల్ వచ్చారని అంటున్నారు. ఒక్క వ్యక్తి కారణంగా మొత్తం పార్టీకే చెడ్డ పేరు వచ్చే పరిస్థితి నెలకొనడంతో నష్ట నివారణ చర్యలు చేపట్టక తప్పదని అధిష్టానం భావిస్తున్నట్లు సమాచారం. ఈ మేరకే కొండా సురేఖను మంత్రి పదవికి రాజీనామా చేయాల్సిందిగా హైకమాండ్ సూచించినట్లు ప్రచారం జరుగుతుంది. ఒకవేళ రాజీనామాకు ఆమె సిద్ధంగా లేకపోతే బర్తరఫ్ చేయాల్సిందిగా రేవంత్ను ఆదేశించే అవకాశం ఉందంటున్నారు. ఇప్పటికే హైడ్రా, మూసీ సుందరీకరణ పేరుతో చేపడుతున్న కూల్చివేతలతో ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఆగ్రహం వ్యక్తం అవుతుంది. దీనికి తోడు రుణమాఫీ పూర్తిగా చేయలేదని, రైతు బంధును పక్కన పెట్టారని, పెన్షన్ పెంచలేదని, ఇలా కాంగ్రెస్ ఇచ్చిన హామీలేవి అమలు చేయలేదంటూ ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ రేవంత్ సర్కార్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నాయి. ఈ పరిస్థితుల్లోనే konda surekha కొత్త తలనొప్పి తెచ్చిపెట్టారన్న భావనలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం కూడా ఉంది. దీంతో అధిష్టానం ఆదేశిస్తే ఆమెను మంత్రి పదవి నుంచి తప్పించిన ఆశ్చర్యం లేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే రాష్ట్రంలోని కొన్ని వర్గాలు మాత్రం బీసీ మహిళ అయిన కొండా సురేఖపై ఆంధ్రాకు చెందిన ఉన్నత వర్గాలు తమ ప్రతాపం చూపిస్తున్నాయంటూ బీసీ కార్డును ప్రయోగించే ప్రయత్నం చేస్తున్నాయి. పనిలో పనిగా తెలంగాణ కార్డును కూడా ప్రయోగిస్తున్నాయి. కానీ ఇటీవలే ఆంధ్ర సెటిలర్ అయిన అరికపూడి గాంధీ విషయంలో BRS MLA Padi Kaushik Reddy Telangana Andhra sentiment తీసుకొస్తే ఆయన పట్ల వ్యతిరేకత వ్యక్తమైంది. రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత మళ్లీ ఈ సెంటిమెంట్ ఏంటని కౌశిక్ రెడ్డిపై కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. దీంతో ఇప్పుడు konda surekha విషయంలో తెలంగాణ కార్డును ఎలా వాడతారన్న ప్రశ్న తలెత్తుతోంది. అంతేకాదు, తెలంగాణ ఉద్యమ సమయంలో konda surekha ఆంధ్ర నేతల వైపు నిలబడింది. తెలంగాణ ఉద్యమకారులపై దాడులు కూడా చేయించింది. ఇప్పుడు ఆమె తెలంగాణ పేరు చెప్పే పరిస్థితి లేకుండా పోయింది. ఏది ఏమైనా సురేఖ మంత్రి పదవికి ముప్పు పొంచి ఉన్నట్లే కనిపిస్తోందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అదే జరిగితే ఆమె రాజకీయ భవితవ్యం కూడా ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంటుంది.